2025 ipl చాలా గ్రాండ్ గా స్టార్ట్ అయింది. ఓపెనింగ్ మ్యాచ్ లో RCB defending champions Kolkata Knight Riders పై 7 వికెట్ల తేడాతో ఒక సూపర్ విక్టరీ కొట్టి ఈ సీజన్ ని గ్రాండ్ గా ఓపెన్ చేశారు. ఫస్ట్ RCB బౌలర్ సూపర్ గా బౌలింగ్ చేసి KKR బ్యాట్స్మెన్స్ ని కట్టడి చేస్తే, ఆ తర్వాత RCB బ్యాటర్స్ సూపర్ గా బ్యాటింగ్ చేసి టార్గెట్ ని ఈజీగా చేస్ చేశారు. పూర్తి మ్యాచ్ లోకి వెళ్తే టాస్ గెలిచిన RCB కెప్టెన్ పటిదర్ ఫస్ట్ బౌలింగ్ తీసుకున్నాడు. నరేన్ తో పాటు KKR ఇన్నింగ్స్ ఓపెన్ చేసిన డికాక్ ఫస్ట్ ఓవర్లోనే హ్యాజల్వుడ్ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత నెంబర్ 3లో బ్యాటింగ్ కి వచ్చిన కెప్టెన్ రహానేతో కలిసి నరేన్ RCB బౌలర్స్ ని ఒక ఆట ఆడుకున్నాడు. ముఖ్యంగా రహానే అయితే క్రీజ్ లోకి వచ్చినప్పటి నుండి బౌండరీలు, సిక్సర్లతో స్కోర్ బోర్డు ను పరిగెత్తించాడు. మొదటి 3 ఓవర్లకు కేవలం 9 రన్స్ మాత్రమే చేసిన KKR తర్వాత 3 ఓవర్లలో 51 రన్స్ స్కోర్ చేశారు. దాంతో పవర్ ప్లేలో ఒక్క వికెట్ కోల్పోయి 60 రన్స్ చేశారు. ఆ తర్వాత ఇద్దరు కూడా ఏమాత్రం తగ్గలేదు. ఈ ప్రాసెస్ లో రహానే 25 బాల్స్ లోనే 50 రన్స్ కంప్లీట్ చేశాడు. నరైన్ కూడా 26 బాల్స్ లోనే 44 రన్స్ కొట్టాడు. ఇద్దరు సెకండ్ వికెట్ కి 55 బాల్స్ లో 103 రన్స్ స్కోర్ చేశారు. అయితే 44 రన్స్ కొట్టిన నరైన్ రసిక్దర్ బౌలింగ్ లో అవుట్ అయ్యాడు. ఇక ఇక్కడి నుండి KKR innings down fall start అయింది. తర్వాత 56 రన్స్ చేసిన రహానే కృణాల్ పాండ్యా బౌలింగ్ లో బిగ్ షాట్ కి ట్రై చేసి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత కృణాల్ పాండ్యా వరుస ఓవర్లలో వెంకటేష్ అయ్యర్ ని, రింకు సింగ్ ని అవుట్ చేశాడు. ఆ తర్వాత 4 రన్స్ కొట్టిన రసెల్ కూడా సుయాష్ శర్మ బౌలింగ్ లో బౌల్ట్ అయ్యాడు. ఫస్ట్ హాఫ్ లో రన్స్ లీక్ చేసిన RCB బౌలర్స్ తర్వాత హాఫ్ లో టైట్ బౌలింగ్ వేశారు. రెగ్యులర్ గా వికెట్లు తీయగలిగారు. దీంతో KKR స్కోరింగ్ రేట్ తగ్గుతూ వచ్చింది. ఒక టైంలో ఈజీగా 200 రన్స్ కొట్టేస్తారు అనుకున్న KKR టీం 20 ఓవర్లకు 8 వికెట్లు కోల్పోయి 174 రన్స్ మాత్రమే చేయగలిగారు. కృణాల్ పాండ్యా 3 వికెట్లు తీయగా హ్యాజిల్వుడ్ 2 వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత చేజింగ్ స్టార్ట్ చేసిన RCBకి ఓపెనర్లు అదిరిపోయే స్టార్ట్స్ అందించారు. విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్ ఇద్దరు హాఫ్ సెంచరీలతో చెలరేగిపోయారు. అసలు KKR కి ఎక్కడ అసలు అవకాశమే ఇవ్వలేదు. పవర్ ప్లేలో వికెట్ నష్టపోకుండా 80 రన్స్ స్కోర్ చేశారు. ఆ తర్వాత 95 రన్స్ దగ్గర అవుట్ అయ్యాడు ఫిల్ సాల్ట్. ఫిల్ సాల్ట్ 31 బాల్స్ లో 9 ఫోర్లు, 2 సిక్స్లతో కలిపి 56 రన్స్ కొట్టాడు. ఆ తర్వాత పడిక్కల్ తొందరగానే అవుట్ అయిపోయాడు. మరో ఎండ్లో విరాట్ కోహ్లీ స్టడీగా ఆడుతూ 36 బాల్స్ లో 59 రన్స్ స్కోర్ చేశాడు. కెప్టెన్ రజత్ పటిదార్ 16 బాల్స్ లో 34 రన్స్, లివింగ్స్టన్ 5 బాల్స్ లో 15 రన్స్ స్కోర్ చేయడంతో RCB ఇంకా 20 బాల్స్ మిగిలి ఉండగానే KKR మీద విక్టరీ సాధించింది. ఈ మ్యాచ్ లో గెలిచిన RCB పాయింట్స్ ఖాతా ఓపెన్ చేసింది. 4 ఓవర్లు వేసి 29 రన్స్ ఇచ్చి 3 కీ వికెట్స్ పడగొట్టిన కృణాల్ పాండ్యాకి మ్యాన్ ఆఫ్ the match దక్కింది.